మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని బోరంపల్లి గ్రామంలో సావిత్రిబాయి జ్యోతిరావు ఫులే విగ్రహాన్ని గత రాత్రి కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు. గమనించిన స్థానికులు గ్రామస్తులకు సమాచారం ఇవ్వటంతో అక్కడికి చేరుకుని విగ్రహాలను ధ్వంసం చేస్తున్న వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. వెంటనే గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని అనంతరం కేసు నమోదు చేసి కోటపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. విగ్రహాలను ధ్వంసం చేసిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన ఉడతబాబుగా గుర్తించారు. తాగిన మైకంలో విగ్రహాలను ధ్వంసం చేసినట్టు పోలీసులు తెలిపారు.
నిన్నటి రాత్రి బోరంపల్లి అనే గ్రామంలో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ధ్వంసం చేసినట్టుగా మాకు ఫిర్యాదు అందింది. దాని మీద ఇమ్మీడియట్గా నైటే వచ్చేసి చూడడం జరిగింది. ధ్వంసం చేసిన మాట వాస్తవమే. ధ్వంసం చేసిన వ్యక్తిని మేము కస్టడీకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసేసినాము. అతను ప్రస్తుతం పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. రిమాండ్ పంపిస్తున్నాము. అదేవిధంగా గ్రామ సభ కూడా పెట్టేసి స్థానిక తహసీల్దార్ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరం కలిసి గ్రామంలో గ్రామ సభ పెట్టేసి గ్రామస్తులందరితో కూడా ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. గ్రామంలో ఫర్దర్గా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా గవర్నమెంట్ తరఫున మేము తీసుకుంటున్నాం. ఈ విధంగా ఎవరైనా తుంటరి చర్యలకు పాల్పడితే ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎవరైతే జాతీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరికి కావాల్సిన వాళ్ళు ఇటువంటి తుంటరి చర్యలకు, మిస్చీఫ్స్కి పాల్పడొద్దని చెప్పేసి, ఒకవేళ అట్లా చేస్తే చట్టపరంగా వాళ్ళ మీద ఎంత కఠిన చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా సెక్షన్లు పెట్టేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇది అధికారుల దృష్టిలో కూడా ఉంది. దీన్ని మేము సీరియస్గా తీసుకుంటున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. Thank you.